లాక్డౌన్తో పనులు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అటు చేయడానికి పనులు లేక, ఇటు తినడానికి తిండి లేక ఆకలి బాధతో అల్లాడుతున్నారు. ఇక వలస కూలీల పరిస్థితి మరీ అధ్వానంగా మారింది. కానీ ఇదంతా నాణ్యానికి ఓవైపు మాత్రమే. మరోవైపు ఎన్ని నెలలు లాక్డౌన్ విధించినా, మరెన్ని సమస్యలు వచ్చినా ఏమాత్రం నష్టం లేని వర్గం మరొకటి ఉంది. అదే ధనిక వర్గం. కూర్చుని తిన్నా తరాలకు సరిపడా ఆస్తులు వీరి సొంతం. మరి వీరి తిండి అలవాట్లు ఎలా ఉంటాయో తెలుసా? వారు తినే ఒక్కో ఐటెం ధర ఎంత ఉంటుందో తెలుసా? తింటాం కాదు కదా, ఆ రేటు వింటేనే మనం ఆశ్చర్యపోతాం. మరి ప్రపంచంలోనే ఖరీదైన ఆ ఆహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్ట్రోటేజ్ బియాన్కో. ఇదేదో వింత వంటకం కాదు, ఇవి కేవియార్లు. కేవియర్లు అంటే ఏవో అనుకోకండి. కేవియర్లు అంటే చేపల గుడ్లు. ఈ గుడ్లను కొన్ని ప్రత్యేక పదార్థాలతో మిక్స్ చేసి కెవియర్లను తయారు చేస్తారు. చాలామంది ధనవంతులకు ఇది ఫేవరెట్ ఫుడ్. ఇందులో తెలుపు రంగు కెవియార్లు బంగారంతో చేసిన ఆకులతో తయారు చేస్తారు. ఇవి కేవలం ఆన్లైన్లో మాత్రమే దొరుకుతాయి. అది కూడా ధనవంతులకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఒకవేళ ఇతరులు వాటిని తినాలనుకున్నా వాటి ధర చూసి అమ్మో అనుకుంటారు. వీటి ధర కేజీకి అక్షరాల ఒక లక్ష పద్నాలుగు వేల డాలర్లు. అంటే మన కరెన్సీలో ఒక చిన్న గుడ్డు ధర వేలల్లో ఉంటుందన్నమాట. డాంకీ సిజ్. మనందరికీ సీజ్ను చాలా ఇష్టపడతాం. అది గేదె పాలతో చేసింది కావచ్చు, లేక మేకపాలతో చేసింది కావచ్చు. కానీ ఎవరైనా గాడిద పాలతో చేసిన సీజ్ను తినడానికి ఇష్టపడతారా? అరవై శాతం గాడిద పాలు, నలభై శాతం మేకపాలతో చేసిన ఈ సీజును పులి అంటారు. వీటిని చాలామంది తినడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక వీటి రేటు విషయానికొస్తే ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక కేజీ సీజ్ ధర వెయ్యి డాలర్లు. నిజానికి ఇది చాలా ఎక్కువ రేటే. కానీ ధనవంతులు ఎక్కువగా వీటిని తినడానికి ఇష్టపడుతూ ఉండడంతో వీటికి డిమాండ్ చాలా ఎక్కువ. ఇందుకు ముఖ్య కారణం గాడిద పాలు శరీరానికి మంచివని, ఆస్తమా ఉన్న పేషెంట్లకు ఇది చాలా మంచి మెడిసిన్ అంట.
కోపీ లువాక్ ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కాఫీ. దీని వాసన, రుచి కాఫీ ప్రియులను కట్టిపడేస్తుంది. ఈ కాఫీ తాగితే బాడీ రిఫ్రెష్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. కానీ చాలామంది ధనవంతులు మాత్రం దీన్ని తాగడానికి ఇష్టపడరు. రేటు ఎక్కువని కాదు, దీని తయారీ గురించి తెలుసుకుని దీన్ని ఎలా తయారు చేస్తారో వింటే మీరు వాంతు చేసుకోవడం ఖాయం. దీన్ని ఎలా తయారు చేస్తారో తెలుసా? మొదటగా కాఫీ బీన్స్ను ఏషియన్ ఫివెట్ అనే జంతువుకు తినిపిస్తారు. అవి తిని వాటి కడుపు నుంచి వేస్ట్ మెటీరియల్ను విసర్జిస్తాయి. అప్పుడు ఈ కాఫీ బీన్స్ను తయారు చేసే అసలు విధానం మొదలవుతుంది. ఈ కాఫీ బీన్స్ ఆ జంతువు విసర్జించిన వేస్ట్ నుంచి వేరు చేస్తారు. తరువాత వీటిని శుభ్రంగా కడిగి ఎండపెడతారు. ఇలా చేయడానికి రెండు వారాల సమయం పడుతుంది. తరువాత వీటిని మార్కెట్లో కిలో ఏడు వందల డాలర్లకు సేల్ చేస్తారు. అంటే మన కరెన్సీలో దాదాపు యాభై వేల రూపాయల మాట. ఆశ్చర్యంగా ఉంది కదూ! ఒక జంతువు నుంచి వచ్చే మలానికి ఏడు వందల డాలర్లు చెల్లించడం వింతగా ఉంది కదూ! మాస్టేక్ మష్రూమ్ చైనా, జపాన్, కొరియాలో ఎక్కువగా తినే ఈ డిష్ గురించి తెలుసుకుందాం. దీని రుచి అద్భుతంగా ఉంటుందట. రుచితో పాటు సువాసన కూడా అదిరిపోతుందట. ఈ మష్రూమ్స్ చాలా తొందరగా పెరుగుతాయి. వీటిని పెంచడం కూడా చాలా సులువు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇవి కొన్ని ప్రదేశాలలో మాత్రమే పెరుగుతాయి. ఎందుకంటే ఇవి పెరగడానికి ప్రాపర్ డెన్సిటీ అవసరం ఉంటుంది కాబట్టి. ఒకవేళ ఆ డెన్సిటీ నీళ్ల లోపల లేకపోతే ఇవి సరిగ్గా పెరగవు. ఇవి పెరిగేటప్పుడు ఆకుల లోపల దాక్కుని ఉంటాయి. అందువల్లే వీటిని కనిపెట్టడం చాలా కష్టం. ఈ మష్రూమ్స్ అంటే జంతువులకు కూడా చాలా ఇష్టం. వీటి నుంచి కాపాడుకుంటూ రైతులు చాలా కష్టపడి వీటిని పెంచుతూ ఉంటారు. కావున వీటి ధర కూడా ఎక్కువగా ఉంటుంది. వీటిని కిలో వెయ్యి డాలర్లకు అమ్ముతూ ఉంటారు. గ్లెయింట్ బ్లూఫిన్ టోనా. ఈ ఫిష్ను కేవలం ధనవంతులు మాత్రమే తినగలరు. దీనికి కారణం ఈ ఫిష్ టేస్ట్ కాదు, ఈ ఫిష్ ప్రైస్ మరియు బరువు. ఒక్కొక్క టోనా చేప సుమారు నూట యాభై కిలోల బరువు ఉంటుంది. ఈ చేపలను పట్టుకుని ప్రతి సంవత్సరం టోక్యోలోని న్యూ ఇయర్ ఫెస్టివల్లో వేలం పాట ద్వారా అమ్ముతూ ఉంటారు. వీటిని ఎక్కువగా అక్కడి రెస్టారెంట్ బిజినెస్ మ్యాన్ కొనుగోలు చేస్తూ ఉంటారు. అతని పేరే కొయోటే కొమూరా.
ఈయన నగరం మొత్తంలో స్పెషల్ టేస్టుతో సుషీని వండడంలో వెరీ టాలెంటెడ్. ఇతని వంటకం తినడానికి ఆ రెస్టారెంట్కు బిలియనీర్లు సైతం క్యూ కడుతూ ఉంటారు. రెండింతలు రేటు చెల్లించి ఈయన చేసిన ఆ టేస్టీ ఫుడ్ను ఎగబడి కొంటుంటారు. ఆక్షన్లో ఆ ట్యూనా చేపలను కొనడం, దానితో రుచిగా వివిధ ఐటమ్స్ చేయడం, వాటిని ఎక్కువ ధరకు అమ్మడం, ఇదే వ్యాపారంతో ఆయన కోట్లు గడించడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఫ్రీ పబ్లిసిటీని పొందుతున్నాడు. బెన్నుటి డి నాయర్ మొటియార్. ఈ పేరు వింతగా ఉంది కదూ. నాయర్ మొటియర్లో పండించే ఈ అద్భుతమైన ఆలూను పంతొమ్మిది వందల ఇరవైలో కనుగొన్నారు. ఈ ప్రదేశంలోని ఐలాండ్లో కేవలం ఐదు ఎకరాల్లోనే ఈ ఆలూను పండిస్తారు. ప్రతి సంవత్సరం వంద కిలోల ఆలూను బయటకు తీస్తారు. వీరు వ్యవసాయం కోసం ఎటువంటి మిషనరీను వాడరు. పనులు మొత్తం మనుషులతోనే చేయిస్తారు. పంట చేతికొచ్చాక సరిగ్గా పది రోజుల లోపలే వీటిని అమ్మేస్తారు. ఎందుకంటే ఆ ఆలు యొక్క టేస్ట్ పోకుండా ఉండడానికి ఈ ఆలు టేస్ట్ అదిరిపోయేలా ఉంటుంది. అందువల్ల ప్రజలు వీటిని ఎగబడి మరీ కొంటారు. ఇక వీటి ధర గురించి మాట్లాడుకుంటూ పోయిన ఆక్షన్లో ఐదు కిలోల ఆలును రెండు వేల నాలుగు వందల డాలర్లకు అమ్మారు. అందుకే వీటిని ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆలూలు అని చెప్పుకోవచ్చు. డెన్సుకి వాటర్ మిలన్. వాటర్ మిలన్ ఈ లిస్టులో ఎందుకుంది? వాటర్ మిలన్ ధనవంతుల ఆహారం ఎందుకవుతుంది అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఇది డెన్సుకి వాటర్ మిలన్. ఇది కేవలం జపాన్లోనే పెరుగుతుంది. అది కూడా జపాన్లోని మోక్యాలో ఐలాండ్లో మాత్రమే. ఇక్కడ తప్ప మరెక్కడా దొరకదు. దీని టేస్ట్ నార్మల్ వాటర్ మిలన్ కంటే ఎన్నో రెట్లు బాగుంటుంది. అందువల్ల ఎక్కువ మంది వీటిని తినడానికి ఇష్టపడతారు. ఎంతలా అంటే ఈ వాటర్ మిలన్లను ఆన్లైన్లో కూడా అమ్ముతారు. దీని స్ట్రక్చర్ కూడా చూడడానికి కొంచెం వింతగానే ఉంటుంది. దీని రేటు విషయానికి వస్తే ఒక్క డెన్సుకి వాటర్ మిలన్ ఖరీదు రెండు వందల డాలర్లు. హై క్వాలిటీ వాటర్ మిలన్ కోసం కనీసం వెయ్యి డాలర్లు పెట్టాల్సిందే. ఒకసారి ఆక్షన్లో పదిహేను వందల డాలర్లు పెట్టి ఈ వాటర్ మిలన్ను ఓ బిజినెస్ మ్యాన్ కొనుగోలు చేశారు.
జామోన్ లిబెరికో. జామోన్ అంటే జంతువుల తొడమాంసం, ముఖ్యంగా పంది మాంసం. అంటే పంది యొక్క తొడభాగం. ఇటువంటి మాంసాన్ని తినడానికి చాలా ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ పంది తొడ మాంసం ధర కొన్ని చోట్ల చాలా ఎక్కువగా ఉంటుంది, కొన్ని చోట్ల తక్కువగా ఉంటుంది. దీని రేటు ఎక్కువగా ఎందుకుంటుందంటే ఇది ఒక స్పెషల్ పంది మాంసం. ఈ పందులు పూర్తిగా నలుపు రంగులో ఉంటాయి. వీటిని గాలి తగిలే చోట స్టోర్ చేస్తారు. అందువల్ల ఈ బాడీ పార్ట్స్ ఫ్రెష్గా ఉంటాయి. ఇంత ఫ్రెష్గా మాంసాన్ని ఎవ్వరూ ఇష్టపడరు. ఈ పంది లెగ్ మాంసం చాలా ఖరీదు. ఈ ఫుడ్ ఐటెం యొక్క ఒక్కో స్లైస్ నాలుగు వందల డాలర్లకు అమ్ముతారు. ఒకవేళ మొత్తం లెగ్ను కొనాలంటే పద్నాలుగు వందల డాలర్లు పెట్టాల్సిందే. I am సినామీ చికెన్. చికెన్తో చేసిన ఏ వంటకమైనా ఇష్టపడి తింటారు. అయితే చికెన్తో చేసిన ఓ వంటకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కేవలం ఇండోనేషియాలోనే దొరుకుతుంది. మీరు మన దేశంలో బ్లాక్ కలర్లో ఉంటే కోడి కడక్నాథ్ గురించి వినే ఉంటారు. I am సినామీ చికెన్ కూడా అలాంటిదే. ఈ కోడి విశేషం ఏమిటంటే ఇది బయటకు నల్లగా ఉంటుంది, లోపల పార్ట్స్ కూడా నల్లగా ఉంటాయి. కేవలం వీటి రక్తం మాత్రమే ఎరుపు రంగులో ఉంటుంది. ఎక్కువ మంది ఈ చికెన్ను తినడానికి ఇష్టపడతారు. దీని ధర యాభై డాలర్ల నుంచి ఐదు వందల డాలర్ల వరకు ఉంటుంది. ధర ఎక్కువైనా దీని రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందట. ఇవే ప్రపంచంలో ధనవంతులు మాత్రమే కొనగల, తినగల కొన్ని వెరైటీ ఫుడ్స్.